ఓం నమ శివాయ. శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామినే నమః. భక్త మహాశయులందరికీ నమస్కరిస్తూ నేను మాచిరాజు రవికుమార్, శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ చైర్మన్ మరియు అనువంశిక ధర్మకర్త. మీ అందరికీ నేను తెలియపరిచేది ఏమనగా, గత 23 సంవత్సరాల నుంచి శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారికి భక్తుల సహాయ సహకారాలతో, మీ ఆదరాభిమానాలతో 23 సంవత్సరాల నుంచి ఆలయంలో కాశీ మహాపుణ్యక్షేత్రం నుంచి తెచ్చిన లక్ష రుద్రాక్షలతో లక్ష రుద్రాక్ష పూజ, అమ్మవారికి లక్ష కుంకుమ పూజ, మోక్ష గణపతికి లక్ష గరిక పూజ, షిరిడి సాయినాథునికి లక్ష బిల్లవార్చన, ఆంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకు పూజ, లక్ష తమలపాకులు ఆంజనేయ స్వామి వారికి వచ్చిన ప్రతి భక్తుడిచే సింధూరంతో శ్రీరామ రాయించి ప్రతి దళం మీద అది స్వామివారికి అర్పించడం జరుగుతుంది. గత 23 సంవత్సరాల నుంచి యథావిధిగా మీ అందరూ కూడా మాకు సహకరిస్తున్నందున ఈ సంవత్సరం 24వ లక్ష రుద్రాక్ష పూజ 29/11/2024 శుక్రవారం నాడు మాసశివరాత్రి మహాపర్వదినాన ఈ కార్తీక మాసమున 24వ లక్ష రుద్రాక్ష పూజ చేయి తలపెట్టాం. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి మీ అందరి పూజలో పాల్గొని ఆ స్వామివారి కృప పాత్ర కాకోరుచున్నాను. ఓం నమ శివాయ. శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామినే నమః. భక్త మహాశయులందరికీ నమస్కరిస్తూ నేను మాచిరాజు రవికుమార్, శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ చైర్మన్ మరియు అనువంశిక ధర్మకర్త. మీ అందరికీ నేను తెలియపరిచేది ఏమనగా, గత 23 సంవత్సరాల నుంచి శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారికి భక్తుల సహాయ సహకారాలతో, మీ ఆదరాభిమానాలతో 23 సంవత్సరాల నుంచి ఆలయంలో కాశీ మహాపుణ్యక్షేత్రం నుంచి తెచ్చిన లక్ష రుద్రాక్షలతో లక్ష రుద్రాక్ష పూజ, అమ్మవారికి లక్ష కుంకుమ పూజ, మోక్ష గణపతికి లక్ష గరిక పూజ, షిరిడి సాయినాథునికి లక్ష బిల్లవార్చన, ఆంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకు పూజ, లక్ష తమలపాకులు ఆంజనేయ స్వామి వారికి వచ్చిన ప్రతి భక్తుడిచే సింధూరంతో శ్రీరామ రాయించి ప్రతి దళం మీద అది స్వామివారికి అర్పించడం జరుగుతుంది. గత 23 సంవత్సరాల నుంచి యథావిధిగా మీ అందరూ కూడా మాకు సహకరిస్తున్నందున ఈ సంవత్సరం 24వ లక్ష రుద్రాక్ష పూజ 29/11/2024 శుక్రవారం నాడు మాసశివరాత్రి మహాపర్వదినాన ఈ కార్తీక మాసమున 24వ లక్ష రుద్రాక్ష పూజ చేయి తలపెట్టాం. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి మీ అందరి పూజలో పాల్గొని ఆ స్వామివారి కృప పాత్ర కాకోరుచున్నాను.